Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మటన్ కర్రీ అనమాట. మటన్ గ్రేవీ ఫుల్గా రావాలంటే నేను చెప్పే చిన్న చిన్న టెక్నిక్స్ అయితే పాటించండి. కంపల్సరీగా గ్రేవీ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు నేనేం చేస్తున్నాను అనేది అర్థమవుతుంది. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా మటన్లోకి బగారా రైస్ అనేది సూపర్ అనమాట. తెలంగాణ స్పెషల్ బగారా రైస్ గిన్నె గిన్నె లేపేయచ్చు అనమాట. Mutton and bagara rice combination super. ఇంకా ఎంత అంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట మటన్లోకి. ఇక్కడ వచ్చేసి నేనైతే కేజీ బియ్యం తీసుకున్నా. రెండుసార్లు శుభ్రంగా కడిగేసి నేను ఈ విధంగా అయితే అట్టేసరి పెట్టుకుంటానమాట. ఇలా చెయ్యి పెట్టేసి మిడిల్ ఇవి ఉంటాయి కదా గీతలు, అక్కడ దాకా పెట్టి పెడతానమాట. చూడండి మీరు ఒకసారి అలా. మీకు అట్టేసరి పెట్టడం రాకపోతే నేను చెప్పిన విధంగా చేయండి. ఇక్కడ వచ్చేసి నేను కేజీ మటన్ అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెష్ మటన్ తీసుకొని ఇంకా మటన్ని ఎప్పుడు కడగకూడదు, కడిగితే టేస్ట్ అనేది పోతుంది. ఇక్కడ ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మొత్తము ముక్కలకు అన్నిటికీ పట్టే విధంగా పసుపునైతే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మనము పోపులో వేసిన దానికంటే ప్రతి ఒక్క ముక్కకు ప్రతి ఐటెం పడితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత అల్లం వేసుకోవాలి. మళ్ళీ నేను ఇవన్నీ పోపులో వేస్తాను అనమాట. కాకపోతే ముక్కలకు పట్టిస్తే ఆ టేస్ట్ వేరే వస్తుంది అనమాట. ఈ విధంగా కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేసుకుంటున్నాను అంటే కొంచెం వేసుకోండి, మనం ఉడికినప్పుడు వేస్తే అప్పుడు కొంచెం సప్పసప్పగా ఉంటుంది. అందుకని చెప్పేసి ముక్కలకు వేసినామనుకో ఆ ముక్కలకు పట్టేసి ఉడికేటప్పుడు బాగుంటుంది, టేస్ట్ మస్తు ఉంటుంది అనమాట. తర్వాత కారం అయితే ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మటన్ కాబట్టి కారం మంచిగా ఉండాలన్నమాట. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. కావాల్సిన ఐటమ్స్ అయితే నేను పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవి అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఆయిల్ వేసేసుకున్నా. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నేనైతే ఆయిల్ వేసుకున్నా. మీ దగ్గర నెయ్యి కానీ డాల్డా కానీ ఉంటే వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఆయిల్ వేడైన తర్వాత అయితే పచ్చిమిర్చి అండ్ మరాఠీ మొగ్గ, ఉల్లిపాయలు, షాజీరా, వాటికి సంబంధించిన బగారా సామాన్లన్నీ అయితే వేసుకున్నాను. తర్వాత బగారా ఆకుని కడిగి వేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి నేను కడిగేసి వేసిన. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా అయితే తీసుకోలేదు నేను. వీటన్నిటిని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడు నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం అనేది మటన్కైనా చికెన్కైనా ఏ దానికైనా అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలన్నమాట ఏదైనా. వీటినన్నిటిని ఫ్రై అయిన తర్వాత అయితే కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. స్మెల్ కూడా అద్దరిపోతుంది. ఆ స్మెల్ చూస్తేనే మనకి తినేయాలనే ఆ విధంగా ఉంటుంది అనమాట. తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇంకా మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే నేను ముందుగా నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, బియ్యం వాటర్, వాటినే పోసేసాను అనమాట. అంటే నాకు సరిగా ఇవి గ్లాసుల కొలతలు అయితే సరిగా తెలియదు నాకు, నాకు తెలిసిందైతే ఇదే విధంగా చేస్తానన్నమాట. తర్వాత వాటర్ అన్నిటి యాడ్ చేసుకొని బియ్యం వేసేసిన. మరిగిన తర్వాత ఒక ఒక ట్వంటీ మినిట్స్ ఆ విధంగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే అన్నం అయితే అయిపోయింది. ఈ విధంగా అయితే ఉడుకుతుంది అనమాట. అట్టేసరి ఉన్నప్పుడు ఈ విధంగా చూసుకోండి, కొంచెం పలుకుంటుంది అనమాట. మళ్ళీ ఒక రెండు నిమిషాలు పెట్టంగానే ఆ ఎసరు అనేది కొంచెం గుంజుకుంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇక ఇలా అయిన తర్వాత అయితే ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉంచి తిప్పేసుకుంటే చాలా బాగా చాలా బాగుంటే చాలా బాగా అవుతుంది అన్నం అనేది. ఇంకా ఇంకో ప్యాన్ పెట్టేసుకొని అయితే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ సేమ్ విధంగా ఆయిల్ అయితే సరిపడా ఆయిల్ మూడు టేబుల్ నాలుగు టేబుల్ స్పూన్ వేసాను అనమాట. బాగానే వేసాను ఆయిల్, ఆల్రెడీ మనము దాంట్లో వేసాం కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇక్కడ లవంగాలు, ఇలాచి, బగారాకు సేమ్ యాజ్ టీజ్గా అందులో వేసినట్టు ఇందులో వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు అనేది చాలా కోసుకోవాలి. అంటే ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల గ్రేవీ అనేది వస్తుంది. అలాగే మనం ఆల్రెడీ ఇంతకుముందు చేసాం కదా, ఆ ప్రాసెస్లో కూడా గ్రేవీ అనేది సూపర్గా వస్తుంది. చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు టేబుల్ స్పూన్ అయితే వేసాను. అక్కడ వేసాను, ఇక్కడ వేసాను. ఎక్కువ వేసుకోవడం వల్ల స్మెల్ ఎక్కువ వస్తుందేమో, మొత్తము అల్లం పేస్ట్ వాసన వస్తుందేమో కర్రీ అని అనుకున్నారు, కానీ రాదు. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా ఎంత గ్రేవీ కనపడుతుందో నాకు. ఇంకా తర్వాత మనము ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత మంటని మాత్రము సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, ఓన్లీ సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టాలి. అప్పుడు ప్రతి ముక్కకి ఉప్పు, కారం, అల్లం అలాగే మంచిగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా ఇక్కడ ఏ విధంగా ఉడికిందో. ఉడికిన తర్వాత నేను వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఎంత ఎసరు వచ్చింది చూసావా. మనం సిమ్లో పెట్టుకోవడం వల్ల ముక్క అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి మీరు. ఇంకా మళ్ళీ నేను కారం అయితే వేస్తున్నాను. అది కొంచెం మాకు కారం తక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఏంటి ఇంత కారం తింటారు అనుకుంటున్నారా ఏంటి? లేదు, మాకు అప్పటికి ఇంకా తక్కువనే ఉన్నది కారము. అంత కారం వేసినా కానీ కారం తక్కువ ఉన్నది. ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కారం వేసేసి మళ్ళీ రెండు నిమిషాలు పెట్టి ఆ తర్వాత ఎసరు పోసాను అనమాట నేను. ఇందులో ఇంకేంటి, టమాటా వేస్తే టేస్ట్ బాగుండదు. కొంతమంది అయితే టమాటా వేస్తారు కావచ్చు గ్రేవీ కోసం, కానీ చూడండి ఇక్కడ నేను ఏం వేయలేదు. జస్ట్ మనం చేసే చిన్న చిన్న వాటితోటే గ్రేవీ అనేది వస్తుంది. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం అయితే ధనియాల పొడి వేసాను. మసాలా వేయకూడదు, ఎందుకంటే ఆరోగ్యానికి కొంచెం హెల్త్ పాడవుతుంది అనమాట. గొంతులో నొప్పి అలాంటివన్నీ వస్తాయి, గుండెపోటు లాంటివి మసాలా తినడం వల్ల. అందుకే నేను మసాలా వాడను, ఓన్లీ కొత్తిమీర ధనియాల పొడి మాత్రమే వాడతాను. ఇంకా ఇక్కడైతే ఒక ట్వంటీ మినిట్స్ పైనే పట్టింది నాకు. మళ్ళీ హైలో పెట్టి ఎసరు పోసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ కంపల్సరీగా పట్టింది. ఇక్కడైతే ముక్క ఉడికిందా లేదా అని టెస్ట్ చేస్తున్నా, అప్పటికి ఉడకలేదు.
మళ్ళీ పెట్టాను అనమాట. చూసారు కదా నేను ఎంత ఎసరు పోసానో మొత్తం గుంజిందనమాట. అంత ఎసరు అయితే గుంజుకుంది. మొత్తం గుంజిన తర్వాత అయితే కొద్దిగా అంటే వేడికి మొత్తం గుంజిపోయింది అనమాట వాటర్ అనేది. తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే ధనియాల పొడి వేసాను. వేసి తర్వాత అయితే ఇంకా మనం కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదండి, అదైతే వేసేసాను అనమాట. మీరుకైతే చూపిస్తాను చూడండి ఎంత గ్రేవీ వచ్చింది అనేది. ఇంకా నేను నా చేత మటన్ కర్రీ అయితే చాలా ఇష్టం. తెలంగాణ అమ్మాయి వ్లాగ్స్ ఉంటుంది కదా, తనకి తెలుసు నా టేస్ట్ అనేది. నేను మటన్ కర్రీ చేస్తే ఎంత బాగుంటుంది అనేది తను చాలా ఒకసారి వచ్చినప్పుడు చేశాను, బాగుంది. నాకు ఇంత టేస్ట్ రాదేంటమ్మాయి అని అని అడిగింది అనమాట. చూసారు కదా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది అనమాట. మటన్ అంటే నాకు చాలా ఇష్టము. ఈ విధంగా చేస్తాను అనమాట. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉన్నదని కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఇక గ్రేవీ ఎలా వచ్చిందో చూపిస్తా చూడండి మీకు. చూసారు కదండి, మనకి వాటర్ వాటర్ అనిపిస్తే మటన్ కర్రీ అంతా టేస్ట్ అనిపించదు. గ్రేవీ ఉంటే బాగుంటుంది. అలాగే పూరీలోకి చపాతీలోకి అయితే ఆహా ఏ ఆహా ఏమి రుచి అయినా మరి మరుచి అని అంటుంటుంది అనమాట. అంత బాగుంటుంది మన చేతి వంట. ఒకసారి అయితే వచ్చేయండి మరి, చూసేద్దరు నా చేతి వంట తినడానికి మీరందరూ. ఏమంటారబ్బా, వీడియో నచ్చిందా? నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye friends.